హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయే వంట చోలే మసాలా. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, ఆప్షనల్గా ఆలు వేసుకుంటున్నాను, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా. అందులో 5 to 6 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో షాజీరా వేసుకోవాలి. షాజీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 1 విజిల్ వచ్చేంత వరకు మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఆలు ఉడికిందో లేదో చూసుకొని ఇందాక ఉడకపెట్టి పక్కన పెట్టుకో. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ చోలే మసాలా చపాతీకి కానీ బగారా కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.